కామారెడ్డిలో హాస్యనటుడు బ్రహ్మానందం సందడి చేశారు. జిల్లా కేంద్రంలోని నూతనంగా నిర్మించిన షాపింగ్ మాల్ను ఆయన ప్రారంభించారు. అనంతరం షాపింగ్ మాల్లో బ్రహ్మానందం ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మానందాన్ని చూసేందుకు కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ఆయన అభిమానులు తరలివచ్చారు. బ్రహ్మానందంతో సెల్ఫీలు తీసుకునేందుకు అభిమానులు పోటీ పడ్డారు.
బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గచ్చిబౌలి దివాకర్, మేము ఎక్కడైనా తీసుకెళ్లాలనుకుంటే అక్కడికి మీరు రారు అని చెప్పి బ్రహ్మానందం లాలను మాట్లాడాల్సింది.
నా fan, my best friend Mister Harsha. So అతను నన్ను వచ్చి రిక్వెస్ట్ చేసినప్పుడు నేను తప్పకుండా ఇక్కడికి వచ్చి మీ అందరి యొక్క ఆశీస్సులు పొందాలని, మీ దగ్గర ఆశీస్సులు పొందాలని నేను ఇక్కడికి వచ్చాను హైదరాబాద్ నుంచి. ఈ రోజు నుంచి ఈ బాంబే క్లాత్ హౌస్ దినదినాభివృద్ధి చెంది ఒక అద్భుతమైనటువంటి స్థితికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి I wish you all the best. Thank you, thank you sir, thank you very much. Thank thank you.